Welcome to our channel. Guru Purnima రోజు ఈ ఒక్క పని చేస్తే శత్రుదోషాలు తొలగిపోయి సంపద వృద్ధి చెందుతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆదివారం ఆషాఢమాసంలో తొలి పౌర్ణమి వస్తుంది. ఇదే రోజు గురు పౌర్ణమి కూడా. ఈరోజు ఉపవాసం ఉండి శివునికి అమ్మవారికి పూజిస్తే సర్వార్థ సిద్ధియోగాలు కలుగుతాయని భక్తుల విశ్వాసం. ఆషాఢమాసంలో ఆది మాసాన్ని సకల దేవతలకు ఆరాధించే ముఖ్యమైన మౌనంగా భావిస్తారు. ఈ మాసంలో అమ్మవారిని ప్రార్థనే కాకుండా నచ్చిన అన్ని దేవతలు కూడా పూజించడం వలన అపారమైన ప్రయోజనాలు కలుగుతాయి. ఈ విధంగా ఈ సంవత్సరం ఆదివారం పౌర్ణమి ఎప్పుడు వస్తుందో ఆ రోజు ఈ సమయంలో పూజలు నిర్వహించడంలో కూడా ప్రత్యేకమైనటువంటి యోగాలు కలుగుతాయి. సాధారణంగా శివారాధనకు, తిరుమల ఆరాధనకు, అమ్మవారి ఆరాధనకు అనువైన రోజుగా ఈ రోజున చెప్తారు. ఈ రోజున పున్నమి దేవతగా పూజించి అనేక రెట్లు అధిక ఫలితాలను తెస్తుంది. ప్రతి నెల పౌర్ణమి తిథి నాడు ఉపవాసం ఉండి శివునికి అమ్మవారికి పూజించడం వల్ల సకల విధాలు సుఖాలు కలుగుతాయని విశ్వాసము. ప్రతి నెల పౌర్ణమి వచ్చినప్పుడు చిత్తే, కార్తె, ఆడి, తై మాసాలలో వచ్చే పౌర్ణమికి సత్యనారాయణ పూజించడం వల్ల సర్వ దోషాలు తొలగిపోతాయి, అంతులేని సంపదలు కలుగుతాయి హిందువుల విశ్వాసం. ఆషాఢమాసంలో వచ్చే యొక్క పౌర్ణమి ఉత్తరాషాఢ నక్షత్రంలో కలిసి రావటం వల్ల పవిత్రమైన రోజుగా పరిగణిస్తారు. దీని ప్రకారం ఈ సంవత్సరం ఈ యొక్క పౌర్ణమి జూలై 21 ఆదివారం వస్తుంది. రేపు 20వ తేదీ సాయంత్రం 6:10 ప్రారంభమై జూలై 21 తేదీ 4:51 ముగుస్తుంది. జూలై 20 సాయంత్రం పౌర్ణమి తిథి ప్రారంభమైంది. జూలై 21 సూర్యోదయ సమయంలో ఏ తిథిలో ఉంటే ఆ తిథిలో పౌర్ణమిగా పరిగణిస్తారు. ఆషాఢ మాసం పౌర్ణమి రోజు తెల్లవారుజామున స్నానానంతరం నిద్రలేచి పూజ గదిలో అమ్మవారి విగ్రహం ఎదుట ప్రతిమకు దీపం వెలిగించాలి. ఆ రోజున ఉదయాన్నే సమీపంలో అమ్మవారి విగ్రహం లేదా అమ్మవారి ఆలయానికి వెళ్ళి దేవతలకు ఎరుపు లేదా పసుపు వస్త్రాన్ని ధరించి రెడ్ స్టోన్ ఉన్న ఆభరణాలు ధరించి పూజ చేయటం ఉత్తమం. వివిధ రకాల సుగంధ పుష్పాలతో అమ్మవారిని పూజించడం చాలా విశేషమైనది. ఆషాఢ పౌర్ణమి రోజు శివునికి అభ్యంగన స్నానం చేసి నల్లని హారాన్ని ధరించి వెదురు బియ్యం పాయసం తయారు చేస్తే ఎలాంటి దోషాలైనా సరే తొలగిపోతాయి. సాధారణంగా పౌర్ణమిలో క్రీవాలం చేయటం ఉత్తమం. వచ్చే పౌర్ణమి ప్రతి హిందువు పూజించాలి. పర్వత ప్రదక్షిణ వల్ల మనసుకు ప్రశాంతత, శరీరానికి ఆరోగ్యానికి ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.